ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. సకల లోకాలలోకెల్లా ఆదర్శ గుణాలు రాశిగా పోస్తే మనకు కనిపించే ప్రత్యక్ష దైవం రాముడు. మరి రాముడు గొప్పవాడా, రామనామం గొప్పదా అని అడిగితే మాత్రం రాముని కంటే కూడా రామనామమే గొప్పదని చెప్పే కథలు చాలానే కనిపిస్తాయి. రామకథలో లంకానగరంపై దండెత్తిన వానర సైన్యం రాళ్లతో సముద్రంపై వారధిని నిర్మిస్తూ ఉండగా రాయిపై రామ అని రాసిన రాయి మాత్రమే నీటిలో వేస్తే అది తేలుతూ కనిపించేది. ఇదంతా చూస్తూ ఉన్న రాముడికి నా పేరు రాసిన రాయి తేలుతూ ఉంది కదా, మరి నేనే ఒక రాయి వేద్దాం అనే ఆలోచన కలిగింది. దానితో శ్రీరాముడు ఒక రాయిని తీసి సముద్రంలోనికి విసిరాడు. ఆ రాయి సముద్రంలో మునిగిపోతుంది. అది చూసిన రాముడు ఆశ్చర్యానికి లోనై పక్కనే ఉన్న హనుమంతుడికి ఈ విషయాన్ని చెప్పి ఎందుకు ఇలా జరిగింది అని ప్రశ్నించాడు. అందుకు హనుమంతుడు, రామ అనే నామం రాసిన రాళ్లే పైకి తేలుతాయి, మీరు వేసిన రాయి పైన రామనామం లేదు కదా స్వామి, అందుకే ఈ రాయి మునిగిపోయింది అని హనుమంతుడు సమాధానం చెబుతాడు. అంటే రాముడి కంటే కూడా రామనామం ఎంత బలమైనదో కదా. రామాయణం కంటే బలమైనది రామనామం. రావణాసురుడిని చంపిన తరువాత అయోధ్య నగరం చేరుకున్న శ్రీరాముడు పట్టాభిషేకం చేసుకుని రాజ్యపాలన చేపట్టాక అయోధ్య నగరంలో రాజ్యసభలో కొలువుదీరి ఉన్న సమయంలో ఒకరోజు విశ్వామిత్ర మహర్షి సభకు వచ్చారు. మహర్షిని చూడగానే రాముడితో సహా సభలోని అందరూ లేచి నిలబడి మహర్షికి నమస్కరించసాగారు. కానీ ఆంజనేయ స్వామి మాత్రం రామనామ జపంలో మునిగిపోయి ఉండడం వలన విశ్వామిత్రుడి రాకను గమనించలేకపోయాడు. దానితో విశ్వామిత్ర మహర్షికి నిలబడి నమస్కరించలేదు. దీనిని ధిక్కారంగా భావించిన విశ్వామిత్రుడు కోపంతో, రామ, నీ సేవకుడు నన్ను అవమానించాడు, నీవు అతడిని శిక్షించు అని రాముణ్ణి ఆదేశించాడు. విశ్వామిత్రుడి మాటలను జవదాటలేని శ్రీరాముడు హనుమంతుణ్ణి శిక్షించేందుకు సిద్ధమయ్యాడు. ఈ విషయం తెలిసిన హనుమంతుడు నారద మహర్షి సలహా మేరకు రామనామ జపాన్ని మొదలుపెట్టాడు. ఈ సమయంలోనే విశ్వామిత్రుడి ఆజ్ఞ మేరకు శ్రీరాముడు హనుమంతుడిపై బాణాల వర్షాన్ని కురిపించసాగాడు. రామనామ జపంలో నిమగ్నుడైన హనుమంతుణ్ణి ఆ రామబాణాలు ఏమీ చేయలేకపోయాయి. రామబాణాలు వేసిన రాముడు అలసిపోయి పట్టుదల అధికమై చివరకు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించేందుకు సిద్ధపడ్డాడు. ఈలోగా ఆ ప్రదేశానికి నారద మహర్షి వచ్చి, విశ్వామిత్ర మహర్షి హనుమంతుడి రాకను రామనామ జపం వలన గమనించలేక నమస్కరించనంత మాత్రము చేత మీరు హనుమంతునికి మరణదండన విధించడమేలా? రామనామ జపం హనుమంతుని రామబాణాల నుంచి రక్షిస్తూ ఉంది. ఇప్పటికైనా మీ ఆవేశాన్ని మరియు కోపాన్ని తగ్గించుకొని మీ ఆజ్ఞను ఉపసంహరించండి అని విశ్వామిత్రుడితో చెబుతాడు. ఈ మాటలను విన్న విశ్వామిత్రుడు బ్రహ్మాస్త్ర ప్రయోగాన్ని నిలుపుదల చేయించి హనుమంతుడి రామభక్తిని మెచ్చుకున్నాడు. దీనిని బట్టి రామ బాణం కంటే కూడా రామనామం గొప్పదని అర్థమవుతుంది కదా. యుగ యుగాలకు సర్వలోకాలను తరింపజేసే మహిమాన్వితమైన నామం ఆ రామనామం. రామతత్వో అధికం నామ మితి మాన్య మహావయం త్వయౌ కాతౌతారిత అయోధ్య నమ్నుత్తు భవనత్రయం అని స్వయంగా రామభక్తుడైన హనుమంతుడు పేర్కొన్నాడు. అంటే శ్రీరాముడి చేత అయోధ్య తరించబడింది, రామనామం చేత మూడు లోకాలు తరించబడతాయని అర్థం. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరీ మంత్రంలోని రా అనే ఐదవ అక్షరం, ఓం నమ శివాయ అనే పంచాక్షరీ మంత్రంలోని మా అనే రెండవ అక్షరం కలిస్తేనే రామ అనే నామం ఏర్పడింది. అంటే హరిహర తత్వాలు రెండింటిని ఇముడ్చుకున్న నామం రామనామం. కనుక ఆ రామనామానికి ఎంతో ప్రత్యేకత ఉంది. రామ అనే పదాన్ని గమనిస్తే రా ఆ మా లు కలిస్తే రామ అవుతుంది. రా అంటే అగ్నితత్వం, ఆ అంటే సూర్యతత్వం, మా అంటే చంద్రుడు అని అర్థం. అంటే రామ అనే పదంలోనే విశ్వానికి మూలమైన మూడు శక్తులు ఉన్నాయని చెప్పబడుతూ ఉంది. అంతేకాకుండా రామ అనే నామంలో రా అనే అక్షరం భక్తులను సంసార సాగరం నుండి రక్షిస్తుంది అని, మా అనే అక్షరం భక్తుల మనోరథాలను నెరవేరుస్తుంది అని మహర్షులు పేర్కొనగా, రామ అనే పదంలోని రా అనే అక్షరం పలికేటప్పుడు నోరు తెరుచుకొని మనలో ఉన్న పాపాలన్నీ బయటికి వచ్చి అగ్నిజ్వాలలో పడి దహించుకుపోతాయి అని, మా అనే అక్షరం పలికేటప్పుడు మన నోరు మూసుకొనబడి బయట ఉన్న పాపాలు మన లోపలికి ప్రవేశించవని చెప్పబడుతుంది. అందువలన త్రిమూర్తులలో లయకారకుడైన పరమేశ్వరుడు శ్రీరామ రామ రామేతే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అని పేర్కొన్నారు. రామ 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 అని 3 సార్లు నామజపం చేస్తే శ్రీ విష్ణు సహస్రనామం చేసినంత ఫలితం లభిస్తుందట. అటువంటి మహిమాన్వితమైన రామనామ గొప్పతనాన్ని చాటే నిదర్శనాలు ఎన్నో మనకు పురాణాలలో కనిపిస్తాయి. శని బాధలు చేరనివ్వని నామం రామనామం. పూర్వం ఒకసారి శనిశ్చర భగవానుడు ఎలాగైనా హనుమంతుణ్ణి ఆవహించి కష్టాల పాలు చేయాలని భావించాడట. అలా భావించి హనుమంతుడి వద్దకి చేరుకున్నాడు. ఆ సమయంలో హనుమంతుడు రామనామాన్ని జపిస్తూ ఉన్నాడు.
హనుమంతుణ్ణి సమీపించి శనైశ్చర భగవానుడు తన మనసులోని కోరికలను చెప్పగా హనుమంతుడు, నేను ప్రస్తుతం రామనామ జపంలో మునిగి ఉన్నాను కాబట్టి రామనామ జపం ముగిసిన తరువాత మీరు నన్ను ఆవహించవచ్చు అని సమాధానం ఇచ్చాడట. అందుకు అంగీకరించిన శనైశ్చర భగవానుడు నిరీక్షించసాగాడట. రామనామ జపాన్ని హనుమంతుడు ఎప్పుడు ముగిస్తాడా అని శనైశ్చర భగవానుడు ఆతురతగా ఎదురు చూస్తూనే ఉండసాగాడట. గుండెల నిండుగా సీతారాములను నింపుకున్న హనుమంతుడు రామనామ జపం ఆపేదెప్పుడు? చివరకు నిరీక్షించి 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 విసుగు చెందిన శనైశ్చర భగవానుడు రామనామం జపించే వారి దరి చేరడం కష్టమని తెలుసుకుని వెనక్కి వెళ్ళిపోయాడట. అంటే శనీశ్వరుణ్ణి కూడా దరిచేరనీయని శక్తివంతమైన నామం రామనామం. కాబట్టి రామనామం జపించే వారికి శని బాధలతో పాటు ఎటువంటి గ్రహ బాధలు కూడా ఉండవని చెప్పబడుతుంది. హనుమంతుణ్ణి రక్షగా ఉంచే రామనామం ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృత మస్తకాంజలి బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం సమతా రాక్షసాంతకం. అంటే ఎక్కడెక్కడ రామనామం వినిపిస్తూ ఉంటుందో అక్కడక్కడ కళ్ళ నిండా ఆనంద బాష్పాలు నిండుకొని తల వంచి నమస్కరించి నిలబడి ఉంటారట. రాక్షసులను సైతం దోమలలా నలిపి నశింపజేసే రామభక్తుడైన హనుమంతుడు ఎల్లప్పుడూ మనతోనే ఉంటాడట. దీనిని బట్టి రామనామాన్ని జపించడం వలన హనుమంతుడు ఎప్పుడూ కూడా మన పక్కనే ఉంటాడు అని అర్థం. ఆ హనుమంతుడు మనల్ని ఎప్పుడూ కూడా రక్షిస్తూనే ఉంటాడు. అనగా రామనామ జపం కేవలం రాముడి కృపనే కాకుండా హనుమంతుని కృపను కూడా ప్రసాదిస్తుందట. జై శ్రీరామ్, జై రామభక్తాంజనేయ స్వామికి జై. ఇది ఇవాల్టి కథ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకెంతగానో సపోర్ట్ చేస్తుంది. అలాగే ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఇంత ఓపికగా చివరి వరకు నా వీడియోని చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.